హాయ్ అండి, మనకి కిచెన్ చిన్నగా ఉన్న వాళ్ళకి, కిచెన్లో సామాన్లు సర్దుకోవడానికి చాలా కష్టంగా ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లో ఇలాంటి కిటికీలు అయితే ఉంటాయి కదండి, సో వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం అయితే మనం ఇంట్లో ఉండే ఇలాంటి పట్కర్ని అయితే ఒకటి తీసుకోవాలి. తర్వాత కొన్ని రబ్బర్ బ్యాండ్స్ తీసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసుకోండి. ఇలా ఈ పట్కర్కి అయితే ఒక 2 ఇంచుల గ్యాప్తో వేసుకోవాలి. చూడండి, ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇలా 2 2 ఇంచుల గ్యాప్తో మొత్తం మనకి ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ పడతాయో అన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే మొత్తంగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఓకే, తర్వాత దీనికి మనం ఒక థ్రెడ్ని తీసుకుని దాన్ని 2 ముక్కలు చేయాలి. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంది తీసుకోండి. తర్వాత ఈ చివరన ఆ చివరన గట్టిగా టైట్గా ముడి వేసుకోండి. ఓకే, ఈ చివరన ఈ చివరన ఇలాగే ముడి వేసుకోవాలి. ఇలా ఉంటుంది. ఓకే, తర్వాత మనకి ఇంట్లో ఉండే ఇలాంటి ఏదైనా సన్నని తీగ తీసుకోండి. కొంచెం స్టాండర్డ్గా ఉంది తీసుకోండి. లేదంటే మనకి ఇంట్లో ఇలాంటి పాతవి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ అయినా సరే ఇదైనా సరే తీసుకోండి. తీసుకొని మనకి కటింగ్ ప్లేయర్ ఉంటుంది కదండి, కటింగ్ ప్లేయర్తో కట్ చేసి మనం నేను చూపించిన షేప్లో అయితే చేసి పెట్టుకోండి. మనకి ఇలా కొండి అయితే ఎలా ఉంటుందో అలా కట్ చేసి పెట్టుకోండి. ఆ షేప్లో అయితే చేసి పెట్టుకోండి. చూడండి, నేనైతే ఈ కటింగ్ ప్లేయర్తో అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి మనకు కొండి ఎలా ఉంటుందో అలా అయితే కట్ చేసుకోవాలి. ఆ షేప్లో అయితే చేసి పెట్టుకోవాలి. ఇలాంటివి ఒక 4-5 అయితే చేసి పెట్టుకోండి. తర్వాత మనము కిచెన్లో ఉండే కిటికీకి మనం థ్రెడ్స్ అయితే కట్టాం కదండి, అది ఆ చివరన ఈ చివరన కట్టాం కదా, అదైతే ఈ సలాకలకైతే కట్టేసుకోవాలి. కిచెన్లో ఉండే ఈ సలాకలకు, కిటికీ సలాకలకు కట్టేసుకొని మనం ఇలాంటి స్పూన్స్ కానీ చాకులు కానీ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది మనం రబ్బర్ బ్యాండ్స్ పెట్టినాం కదా 2-2 ఇంచెస్ గ్యాప్లో, ఆ గ్యాప్లో మనం ఇలాంటి స్పూన్లు కానీ చాకులు కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత మనకు కొండీలు మనం తయారు చేసి పెట్టుకున్న కొండీలను కూడా అందులో పెట్టేసి ఇలాంటి చిన్న చిన్న క్యాన్లు కానీ కప్పులు కానీ ఏవైనా మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా కిచెన్ చిన్నగా ఉన్న వాళ్ళకి ఇలా కొంచెం సామాన్ అయితే మనం చాలా సేఫ్గా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.